ఇంటర్ చదివే విద్యార్థులకు వచ్చే సంవత్సరం నుంచి కంప్లీట్గా సిలబస్ మారబోతోంది. అలాగే కూడా ప్రభుత్వం ఒక సంచలన నిర్ణయం తీసుకోబోతుంది. వాస్తవానికి ఇంటర్ మొదటి ఏడాది పరీక్షలు రద్దు అనే ప్రకటన చేశారు కదా, దాన్ని అయితే ప్రస్తుతం వాయిదా వేసుకున్నారు. ఎందుకంటే అంతర్గత మార్కుల ప్రతిపాదన ప్రస్తుతానికైతే వాయిదా వేశారు, యథావిధిగానే ఉంటాయి. అయితే ఇప్పుడు తాజాగా తీసుకొస్తున్న కీలక మార్పు ఇది ప్రత్యేక సంస్కరణ అనాలి. ఎంబైపీసీ తీసుకురాబోతున్నారు రాష్ట్రంలో కొత్తగా ఇంటర్లో. ఎంబైపీసీ అంటే ఏంటి అంటే ఎంపీసీ బైపీసీ, ఇప్పుడు రెండు కోర్సులు ఉన్నాయి కదా, ఎంపీసీ బైపీసీ, ఆ రెండింటిని కలిపేస్తారనమాట. ఎంపీసీ బైపీసీ కలిపేసి ఎంబైపీసీ రెండింటిని ఒకటే సబ్జెక్ట్ కింద తీసుకురాబోతున్నారు. ఇలా చదవడం వల్ల అంటే ఈ ఎంబైపీసీ కోర్సు తీసుకున్న వాళ్ళు రేపొద్దున ఉన్నత విద్యలోకి వెళ్ళాలంటే ఇంజనీరింగ్ కానీ లేదంటే మెడిసిన్ కానీ ఏదైనా చేయాలి అంటే ఈ కోర్సులో జాయిన్ అవ్వాలి. ఇక ఎంబైపీసీ చేసిన వాళ్ళు రెండింటికి అర్హులే. ఇంకా సెపరేట్ సెపరేట్గా ఇంకా ఎంపీసీ సెపరేట్ బైపీసీ సెపరేట్ లేదు, ఇంకా రెండు కలిపి ఒకటే సబ్జెక్ట్ అనమాట, ఒకటే చేయబోతున్నారు. ఇది వచ్చే విద్యా సంవత్సరం నుంచి అన్ని ప్రభుత్వ కాలేజీల్లో కూడా దీన్ని ప్రవేశపెట్టబోతున్నారు. అలాగే గణితాన్ని కూడా ఒకటే సబ్జెక్టుగా చేయబోతున్నారు, ఒకే సబ్జెక్టుగా గణితం, అలాగే బాటనీ జువాలజీ కూడా కలిపి బయాలజీ అనమాట, ఆ రెండు కూడా ఒక సబ్జెక్టుగా మారబోతున్నారు. సైన్స్ గ్రూప్స్లో కూడా ఆప్షనల్గా ఒక ఆరోది పెట్టబోతున్నారు. వచ్చే ఏడాది నుంచి కొత్త సిలబస్తో పాఠ్యపుస్తకాలు కూడా రాబోతున్నాయి. ఇంటర్ విద్య మీద ఇప్పుడు ఇంటర్ బోర్డు ఈ కీలక నిర్ణయం తీసుకుంది. ఒక రకంగా ఇంటర్ విద్యార్థులకు రేపు నెక్స్ట్ ఇయర్ జాయిన్ అయ్యే వాళ్ళందరికీ కూడా ఒక రకంగా ఇది చాలా కంఫర్టే. ఒకటే అంటే ఇంకా ఎంబైపీసీకి ఎక్కువ చేరే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు, ఎందుకంటే ఇప్పుడు అందరూ మెడిసిన్ ఇంజనీరింగ్ వైపే వెళ్తున్నారు కాబట్టి. లేని వాళ్ళకి మిగిలిన గ్రూపులు ఎలాగా ఉంటాయి, సిఈసి అని ఇవన్నీ కామన్గా ఆ గ్రూప్స్ ఎలాగా ఉంటాయి, హెచ్ఈసి ఇవన్నీ. ఇప్పుడు కొత్తగా ఈ ఎంబైపీసీ రాబోతోంది.